ఆ లాజిక్ వీళ్ళకి గుర్తు రాలేదేమో.
అప్పుడు ఉంది. కాకపోతే వాళ్ళు అట్లాగా చెడగొట్టాలనుకోలేదు.
అదే ఉంది. కానీ చేయలేదు.
వాళ్ళు వాళ్ళు అట్లాగా చంద్రబాబును అనర్హుని చేయాలని వాళ్ళు అనుకోలే.
అదే. అవును. హ్మ్.
వీళ్ళు అనుకుంటున్నారు కదా, చేయనేయండి, let's see, public అనేది చూస్తారు కదా అది.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ అతన్ని అనర్హుడిని చేసి ఎన్నికలు పెడతారు అనుకుందాం.
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు jagan పోటీ చేయడానికి అనర్హుడిగా చేసే అధికారం అయితే లేదు కదా వీళ్ళకి.
హ్మ్.
అప్పుడు మళ్ళీ jagan పోటీ చేసి గెలిచాడు అనుకోండి, ఏమవుతుంది అప్పుడు?
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ బీటెక్ రవి గెలిచేస్తాడో, సతీష్ రెడ్డి గెలిచేస్తాడు.
హ్మ్.
సతీష్ రెడ్డి అంటే ఇప్పుడు ఇటే ఉన్నాడు అనుకోండి వైసీపీ, లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు గెలిచేస్తారు అనుకోండి.
హ్మ్.
గెలిచేస్తారు పులివెందుల్లో?
హ్మ్.
ఆ ధైర్యం ఉందా?
అది. హ్మ్.
చేయమనండి,
ఒక రకంగా కొత్త రాజకీయం నేర్పుతున్నారేమో jagan కి.
అంతే. ఛాన్స్ ఇస్తారు అట్లా చేస్తే,
ఈ సభ్యత్వం రద్దు అని గాని, నిన్న భద్రత కల్పించకపోవడం గాని, ఇవన్నీ కొత్త రాజకీయం నేర్పుతున్నారేమో.
అంతే. భవిష్యత్తులో ప్రతీకార రాజకీయం ఎట్లా చేయొచ్చు నేర్పుతున్నారు అంతే.
రేపొద్దున. హ్మ్. అదే. సరే, ఇంకా ఫైనల్‌గా ఢిల్లీ రాజకీయాలు ఒకసారి చూసుకుంటే ఆహ్, రేఖా గుప్తా మహిళా ముఖ్యమంత్రిని పెట్టింది భారతీయ జనతా పార్టీ. ఆహ్, అంటే ఇంతకుముందు కూడా బ- బీజేపీ హయాంలో చేశారు. కాకపోతే అంటే ఈసారి రాజకీయాన్ని ఎలా చూడాలి? భారతీయ జనతా పార్టీ ఢిల్లీ విషయంలో ఏమన్నా వ్యూహాత్మక అడుగులు ఏమన్నా?
ఏం లేదండి, అక్కడక్కడ ఉన్నటువంటి కులాల ఈక్వేషన్స్ అవన్నీ చూసుకున్నారు. అక్కడ టోటల్గా నలభై ఎనిమిది గెలిచింది కదా బీజేపీ, అందులో పది వైశ్యాస్ గెలిచారు.
హ్మ్.
అక్కడ పది మంది ఎమ్మెల్యేలు వైశ్యాస్ గెలిచారనమాట.
అవును. హ్మ్. హ్మ్.
అందుకని ఇచ్చారు అక్కడ.
హ్మ్. అవును.
వీళ్ళ అదేదో వీళ్ళ సామాజిక వర్గం హర్యానాలో కూడా స్ట్రాంగ్ అనమాట రాజకీయంగా.
అవును. హ్మ్.
రెండోది ఏంటంటే ఎంఐ ఏబీవీపీ నుంచి ఉన్నది.